హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Srilatha తన కూతురు సిరి ఫోటో చూసి బాధపడుతూ ఉంటుంది. సందీప్ అంటాడు, అమ్మ ఇంకా బాధపడకమ్మా, నీకు ఏదైనా అవుతే నేను తట్టుకోలేను అంటాడు సందీప్. అవునండి అత్తయ్య గారు, మీరు బాధపడొద్దు, ఏముంది, సిరి ప్రతిరూపం వాళ్ళ కొడుకు పుట్టాడు కదా, వాళ్ళ కొడుకులో సిరి ప్రతిరూపం చూసుకోవచ్చు అత్తయ్య గారు అనేమో శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఈ లోపు లాయర్ గారు వస్తారు. సందీప్ గారు ఏమండి పని అయిపోయిందా, ఆస్తి పత్రాలన్నీ రెడీ చేస్తారా అంటాడు. అబ్బా అప్పుడే ఎలా అవుతుందండి, ఇంకా పెద్ద పని అది, ఇంకా టైం పడుతుందండి. దేనికి టైము, మా అన్నయ్య మా వదిన చనిపోయారు కదా, అప్పుడు మేమే కదా ఈ ఆస్తికి వారసులు అని చెప్తాడు సందీప్. మీకు తెలుసు మీ అన్నయ్య మీ వదిన చనిపోయారనే విషయం మీకు తెలిస్తే సరిపోదు కదా, మీరు డెత్ సర్టిఫికెట్ తీసుకొచ్చిస్తే నేను సబ్మిట్ చేస్తాను అని చెప్తాడు. అదెంత పని, నేను వెంటనే డెత్ సర్టిఫికెట్ తెప్పిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు సందీప్. ఈ లోపు అక్కడికి సిఐ కిరణ్ వస్తాడు. కిరణ్ వచ్చి, ఏంటి మంతనాలు ఏవో జరుపుతున్నారు, ఏకంగా లాయర్ గారు కూడా వచ్చారు అంటే లాయర్ గారితో కూడా మంతనాలు జరుపుతున్నారంటే ఏదో జరుగుతుంది అనేసి అంటూ ఉంటాడు సిఐ కిరణ్. అప్పుడు అంటాడు, ఎందుకు వచ్చారు మీరు, మా ఇక్కడికి ఎందుకు వచ్చారండి అని అడుగుతాడు సందీప్. ఏంటి, నేను సీతాకాంత్ ఫోన్కి ట్రై చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తుంది, ఆయన భార్య రామలక్ష్మికి కూడా ఫోన్ చేస్తున్నా కూడా స్విచ్ ఆఫ్ అని వస్తుంది, అసలు వాళ్ళు ఏమయ్యారు అని తెలుసుకోవడం కోసం వచ్చాను అని చెప్తూ ఉంటాడు. ఏరి వాళ్ళు ఎక్కడున్నారో మీకు తెలుసు కదంటే మేమేం చేస్తామండి, వాళ్ళు సరదాగా అటు ఎటో వెళ్ళి 2 రోజులు తిరిగి వస్తామని చెప్పారు అంతే, అదే తెలుసు, మాకేం తెలుస్తుంది అని అంటే, ఏంటి మీరే మళ్ళీ ఏంటి మీరు కొత్త కథ చెప్తున్నారా, మీరు ఎలాంటి వారో మీ వదిన రామలక్ష్మి చెప్పింది, అయినా రామలక్ష్మి మీ మీద ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చింది అని అంటే, మేము మారిపోయామండి, అదన్నీని అస్తమాటికి కంప్లైంట్ కంప్లైంట్ అని గుర్తు చేస్తారేంటి, మేము మారిపోయామని చెప్తున్నాం కదా అనేసి అంటది. నడండి నడండి పోలీస్ స్టేషన్ నడండి, మీరు ఇక్కడైతే నిజాలు చెప్పరు, పోలీస్ స్టేషన్లో అయితే నిజాలు చెప్తారు అని అంటూ ఉంటాడు సీఐ. వెంటనే శ్రీలత అంటదనమాట, ఏంటండి మమ్మల్ని ఏంటి మీరు వేధిస్తున్నారు, వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోయారు అని చెప్తుంది తొందరగా అనమాట. అంటే వీళ్ళు పోలీస్ స్టేషన్కి రా అని ఒత్తిడి చేయటంతో సిఐ గారు వెంటనే చెప్పేస్తుంది అనమాట. అప్పుడు వెంటనే సందీప్ షాక్ అయిపోతాడు, శ్రీవల్లి షాక్ అయ్యి బాబా ఈవిడ ఏంటి నిజం చెప్పేసి మమ్మల్ని జైల్లో కూర్చోబెట్టేటట్టుంది అనుకుంటుంటే శ్రీవల్లి, ఏంటి యాక్సిడెంట్ అయిందా, చనిపోయారు, అది మీకు ఎలా తెలుసు అని అంటది. అని అన్నప్పటికీ అని గట్టిగా అడుగుతూ ఉంటాడు సిఐ కిరణ్. ఈవిడేమీ చెప్పలేదనమాట, అలా చూస్తూ ఉంటుంది శ్రీలత. ఈలోపు సిఐ గారికి ఫోన్ వస్తుంది. సరే ఫోన్ వస్తే నిజమా, అయితే నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఫోన్లో మాట్లాడి, రండి మీరు నాకు కూడా రండి అని చెప్పి వాళ్ళందరినీ తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు కిరణ్. హాస్పిటల్లో పడుకుని ఉంటాడు బెడ్ మీద సీతాకాంత్. ఈలోపు బయట నుంచి వస్తారు, అదిగో సీతాకాంత్ చనిపోయాడని అన్నావు కదా, అదిగో సీతాకాంత్ అంటే సీతాకాంత్ని చూసి ఒకంత షాక్ అయిపోతారనమాట. ఏంటంటే చచ్చిపోయాడు అని అన్నాడు కదా, రాజీవ్ ఉన్నాడు కదా, మేము చంపేసి ఆనవాళ్ళు లేకుండా చేసేసాము అని చెప్పాడు. ఈ ఎదవేంటి, ఈ రాజీవ్ గారు అలా చెప్పాడు, మళ్ళీ ఏంటి అన్నయ్య బతుకున్నాడు అని అనుకుంటుంటాడు సందీప్. ఈ లోపు ముగ్గురు చూస్తారు. ఈ లోపు డాక్టర్ గారు బయటకు వస్తారు. అప్పుడు సిఐ అడుగుతాడు, ఎలా ఉన్నారండి, బాగున్నాడా సీతాకాంత్ అంటే, ఏముందండి బుల్లెట్లు దిగేయండి, అసలు ఏం జరిగిందండి అని అడుగుతాడు కిరణ్. ఎవరో గన్తో షూట్ చేశారండి, బుల్లెట్లు ఉన్నాయి, ఆయన్ని లోయలో పడేయటంతో కొన్ని పార్ట్స్ దెబ్బతిన్నాయండి, కానీ క్రిటికల్ పొజిషన్లో ఉంది అని చెప్తాడనమాట. అప్పుడు అంటాడనమాట కిరణ్, చూసారా ఇది ఎవరో కావాలనే చేశారు, అంటే బుల్లెట్లు అవి దిగే గన్నలు అంటే ఎవరో కావాలనే చేశారు, వాళ్ళని వదలను, ఎంక్వైరీ చేస్తాను అని చెప్తూ ఉంటాడు. ఈలోపు మళ్ళీ డాక్టర్ గారు బయటకు వస్తారు. ఏమండి సీతాకాంత్ గారికి స్పృహ వచ్చింది, వెళ్ళి మాట్లాడండి అంటారు. వీళ్ళంతా మళ్ళీ లోపలికి వెళ్తారు. అప్పుడు వెంటనే సీతాకాంత్ ఏమైంది సీతాకాంత్ అంటాడు. కిరణ్ వచ్చావా, రామలక్ష్మి ఎక్కడా, రామలక్ష్మి ఎక్కడా, నా రామలక్ష్మి ఎక్కడా అని అడుగుతాడనమాట సీతాకాంత్. సారీ అసలు ఏం జరిగిందో చెప్పు అని అంటే మొత్తం అంతా చెప్తుందనమాట. తను అసలు వెళ్ళొద్దు, ఈ రాత్రి గుళ్ళో ఉండిపోదాము అని అన్నది, కానీ నేనే తీసుకొచ్చేసాను తన మాట వినకుండా, దానివల్ల నా రామలక్ష్మిని కోల్పోయాను, నేను చూస్తుండగా నా చేతిలో చచ్చిపోయింది రామలక్ష్మి అని చెప్తూ ఉంటాడు సీతాకాంత్. అంటే జరిగినవన్నీ చెప్తాడు. అక్కడ రౌడీలు అటాక్ చేయటం, చైన్ ఇమ్మంటాం, అలాగే తాళిమ్మన్నప్పుడు సీతాకాంత్ చేయటం, మళ్ళీ తను షూట్ చేస్తుంటే తనకు అడ్డొచ్చేసి రామలక్ష్మికి గన తగలడం, నేను మీ చేతుల్లో హ్యాపీగా చనిపోవటం నాకు చాలా హ్యాపీగా ఉందండి అని చెప్పటం, ఇవన్నీ చెప్తాడనమాట సీతాకాంత్ కిరణ్కి. అప్పుడు అంటదనమాట, ఎవరో కాదు మీ మీద ఎవరు చేశారో ఈ అటాక్ వాళ్ళని ఎంక్వైరీ చేసి ఇన్వెస్టిగేట్ చేయాలి కిరణ్ అని అంటాడనమాట. అని అంటే లేదు నేను ఎవరో చంపలేదు, మీ వాళ్ళే చంపారు అని చెప్పి చూపిస్తాడు వాళ్ళ అమ్మాళ్ళని. ఏంటి కిరణ్ అలా మాట్లాడుతున్నావు, మా అమ్మ ఎందుకు చేస్తుంది నన్ను, వాళ్ళు మారిపోయారు, వాళ్ళని ఎందుకు అనుమానిస్తున్నావు, వాళ్ళు అలా చేయరు, మేమంతా సంతోషంగా ఉన్నాం, కాదు మా వాళ్ళు కాదు ఎవరో చేశారు, నువ్వు చేస్తావా ఇన్వెస్టిగేషను, లేదంటే నేను నీకన్నా హై అఫీషియల్తో చేయించనా అని చెప్తాడు. సరే సరే అయితే నాకు రామలక్ష్మి డెడ్ బాడీ కనిపించలేదు, నేను అన్నీ ఎంక్వైరీ చేస్తాను, ప్రాపర్గా ఎంక్వైరీ చేసే నీ దగ్గరికి వస్తాను అని చెప్తాడనమాట. ఈలోపు లేదు లేదు నేను వస్తాను రామలక్ష్మిని వెతకటానికని అంటే అప్పుడు డాక్టర్ గారు ఈయనకి రెస్ట్ అవసరం అండి అని చెప్పి ఒక ఇంజెక్షన్ చేసేస్తారనమాట. ఇంజెక్షన్ చేస్తే పడుకుండిపోతారు. ఈలోపు బయటకు వచ్చేస్తారు. ఏమ్మా మీరు వెళ్ళండి, రెస్ట్ కావాలి పేషెంట్ కంటే అందరూ బయటకు వచ్చేస్తారు. బయటకు వచ్చేస్తే అప్పుడు అడుగుతాడనమాట, రామలక్ష్మి ఎక్కడుందో నిజం చెప్పండి అంటే మాకు తెలీదు అని అంటది. సరే నేను ఎంక్వైరీ చేస్తున్నాను, అప్పటి వరకు సీతాకాంత్ మీద ఒంటి మీద గీత పడిందో ఒక్కొక్కడిని ఏం చేస్తానో నాకే తెలియదు, సీతాకాంత్కి ఏదైనా జరిగితే అని చెప్పి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి సిఐ కిరణ్ వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఏం చేయాలి అత్తయ్య గారు, అని అంటే ఏమున్నది, సీతాకాంత్ని జాగ్రత్తగా చూసుకుంటే సీతాకాంత్ ఆల్రెడీ మనల్ని నమ్మాడు కదా, అందుకని సీతాకాంత్ ఒక్కడు నమ్మితే చాలు, ఆటోమేటిక్గా సీతాకాంత్ కిరణ్ కూడా నమ్మిస్తాడు, ఎందుకంటే తన ఫ్రెండే కదా, అందుకని చాలా జాగ్రత్తగా చూసుకుందామని అంటదనమాట. సరే అని చెప్పేసి అందరూ చూసుకుంటుంటారు సీతాకాంత్ని. కట్ చేస్తే ఇంటికి వెళ్ళిపోతారు సీతాకాంత్ ఫ్యామిలీ. అక్కడ పంతులు గారు వస్తారనమాట. అక్కడికి పంతులు గారు వస్తే సీతాకాంత్ మేడమెట్లు దిగుతూ వస్తాడు. వచ్చి, ఏమండి మీరు పిండ ప్రదానానికి ఏర్పాటు చేయమన్నారు కదా, రామలక్ష్మి పిండ ప్రదానానికి అన్ని ఏర్పాట్లు చేసేసానండి, మీరు మీ అబ్బాయిని తీసుకుని కాలువ దగ్గరికి వచ్చేస్తే మొత్తం కంప్లీట్ చేసేద్దాము ఆ కార్యక్రమం అని చెప్తూ ఉంటాడు పంతులు గారు. ఈలోపు ఏంటమ్మా పంతులు గారు వచ్చారు ఎందుకు అని అడుగుతాడు సీతాకాంత్. అని అడిగితే ఏమీ లేదు నాన్న, ఎందుకంటే నా పెద్ద కోడలు చనిపోయింది కదా, తనకి పిండ ప్రదానం చేయిద్దామని పంతులు గారిని రమ్మన్నాను నాన్న అని చెప్తుంది అనమాట. అప్పుడు మళ్ళీ పాపం ఊహించుకుంటాడు, వాళ్ళ ఆవిడ గురించి గుర్తు చేసుకుంటుంటాడు. ఏమండి నేను మీ చేతుల్లో చనిపోవటం నాకు చాలా సంతోషంగా ఉందండి, మీరు బాగుండాలి, మీరు బాగుండాలి, మీరు మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డేసైనా సరే మిమ్మల్ని కాపాడుకుంటాను, మిమ్మల్ని రక్షించుకుంటాను అనే మాటలు గుర్తు చేసుకుంటూ అలా చూస్తూ ఉండిపోతాడు సీతాకాంత్. అంతే ఫ్రెండ్స్.